వందనాలండి.
వందనాలండి.
ఈరోజు ప్రభు తెలియజేసిన వాక్యం రెండో సమూయేలు గ్రంథము ఏడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం సగభాగము పద్దెనిమిదవ వచనం చదువుకున్నాము. దావీదు రాజు లోపల ప్రవేశించి యెహోవా సన్నిధిలో కూర్చుండి ఇలాగ మనవి చేసెను, నా ప్రభువా యెహోవా, ఇంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేను ఎంతటి వాడను, నా కుటుంబము ఏ పాటిది. ఇది దావీదు ఈ మాట చెప్పడం మనందరికీ తెలిసిన విషయం. ఎందుకంటే దావీదు గురించి మనం చాలా మనం మాట్లాడుకున్నాం. దావీదు మరి తన కుటుంబంలోనే తన తల్లిదండ్రులు కూడా అతను ఆఖరి వాడు. అతను మరి గొర్రెల కాపరిగా ఉన్నాడు. మరి సమూయేలు తన కొడుకుల్ని అభిషేకించాలని చెప్పేసి ప్రభు తెలియజేసినప్పుడు మిగిలిన అందరినీ కూడా మరి దావీదు తండ్రి పిలిచాడు. కానీ దావీదుని మాత్రం పిలవలేదు. దావీదు మాత్రం ఎక్కడో ఉన్నాళ్లే, గొర్రెలు కాసుకుంటున్నాళ్లే అని తీసేది. కానీ దేవుడు కోరుకున్నది మాత్రం దావీదుని అనేది అనే విషయం మనందరికీ తెలుసు. అంటే గొర్రెల కాపరి నుంచి దావీదుని రాజుగా చేసిన దేవుడు ఈ రోజు ఈరోజు మనం చూస్తున్నాం. ఈయన అంటున్నాడు, మరి నిజంగా అనేకమైన మరి దావీదు విషయంలో మరి చాలా మనం ధ్యానించుకున్నాం. మరి దావీదు ఎంతటి గొప్పటి రాజు, మరి దేవునితో ఎంత ఎంతగా సహవాసం చేశాడు, మరి ఎన్ని యుద్ధాలు చేశాడు, మరి ఏ విధంగా మరి దేవునితో కనెక్ట్ అయి ఉన్నాడు, మరి సౌలు విషయంలో ఆరాధన చేసి ఆయన పట్టిన దురాత్మలను వెళ్ళగొట్టాడు, దేవుడు ఎంతగా హెచ్చించాడు అనేది మనందరికీ తెలుసు. ఇక్కడ అంటున్నాడు ఆయన దావీదు, ప్రభువా యెహోవా, ఇంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేను ఎంతటి వాడు, నా కుటుంబం ఏర్పాటు. నిజంగా దావీదు నిజంగా ఎంత గొప్ప మరి మరి ఇజ్రాయేల్ ప్రజలు మరి కాపాడడానికి మరి దేవుడు ఎన్నుకున్న ఎన్నుకున్న రాజు. మరి అతను ఎంతగా తగ్గించుకుని మరి దేవుడు ముందు అంటున్నాడు, దేవుడిచ్చిన ఆశీర్వాదాలు పట్టుకుని అంటున్నాడు. నిజంగా ఇది తనను తగ్గించుకోవడం అనేది మనం ఇక్కడ చూస్తాం. అంటే నేను ఏ పాటి వాడిని నువ్వు నన్ను హెచ్చించావని ఈ దావీదు అంటున్నాడు. నిజంగానే దావీదుని ఎంతగా హెచ్చించాడంటే మరి దేవుడు ఇప్పటికి కూడా మరి మరి యేసు ప్రభు మరి దావీదు కుమారుడు అని ఇంతకంతగా దేవుడు హెచ్చించాడు అనే విషయం మనందరికీ తెలుసు. ఎంతగా హెచ్చించారు, అయినా సరే దేవుడు నన్ను హెచ్చించేటప్పుడు నేను ఏ పాటి వాడిని అని అన్నాడు. ఇలాగే హెచ్చించి మరి ఇంక చాలా మంది మరి ఈ విధంగా ఉన్నారు. మోషేను కూడా చూసుకున్నప్పుడు మనం ఆయన కూడా అదే అంటాడు. నిర్గమకాండము మూడో అధ్యాయము పదకొండవ వచనంలో మరి దేవుడు మరి ఇజ్రాయేల్ ప్రజలను ఆ యొక్క ఐగుప్తు నుంచి తీసుకు తీసుకురావడానికి మరి దేవుడు ఎన్నుకున్నప్పుడు మరి ఆయన కూడా అయ్యే మాటలు మూడు ప
నేను ఫరో యొద్దకు వెళ్ళుటకును ఇశ్రాయేలీయులను ఐగుప్తులో నుండి తోడుకొని పోవుటకును ఎంతటి వాడనని దేవునితో అనగా,
దేవుడు అదే ఇక్కడ ఇక్కడ చూస్తే మరి అంటే ఇక్కడ మరి మోషేను కూడా మనం చూసుకుంటే మరి మోషే కూడా మరి ఇజ్రాయెల్ ప్రజలను ఇబ్బంది పెడుతున్నప్పుడు అక్కడ ఐగుప్తుని చంపేయడం, మరి తర్వాత ఆయన అక్కడి నుంచి పారిపోవటం, మరి వెళ్ళి అక్కడికి వెళ్ళి వేరే వేరే చోటకి వెళ్ళి మరి వివాహం చేసుకుని మరి అక్కడ ఉండడం, అక్కడ మరి దేవుని సన్నిధిలో మరి దేవునితో అంటే అక్కడ ఉన్న రోజులు మరి వాళ్ళ మామగారు మరి యాజకులు కాబట్టి మరి దేవుని గురించి తెలుసుకున్నాడు. మరి దేవునితో సహవాసం చేసినప్పుడు అయితే అతనున్న భారం, ఆయనకున్న భారం నిజంగానే దేవుడు ఎంతగా హెచ్చించాడు అంటే మరి అంతమందిని మరి ఇజ్రాయెల్ ప్రజలను ఐగుప్తు చెర నుంచి విడిపించడానికి మరి దేవుడు ఇక్కడ మరి ఆయన్ని ఎన్నుకోవటం అనేది జరిగింది. నేను ఏ పార్టీ వాడిని అని చెప్పేసి మరి ఈయన కూడా మరి మోషే కూడా అన్నాడు. అంటే దేవుడు మరి లేవాలి అంటే దేవుడు ఎన్నుకోవాలంటే మరి మనుషులు ఎలా అంటే దేవునితో సహవాసం చేసిన వాళ్ళని మరి దేవుడు ఏ విధంగా మరి ఆయన హెచ్చిస్తాడు అనేది మనకి ఇక్కడ అర్థమవుతుంది. అలాగే న్యాయాధిపతుల గ్రంథంలో కూడా గిద్యోను గురించి కూడా దేవుడు అన్న మాటను న్యాయాధిపతులు ఆరు పదిహేను
అతడు చిత్తము నా ఏలినవాడా, దేని సహాయం చేత నేను ఇశ్రాయేలీయులను రక్షింపగలను? నా కుటుంబము మనష్షే గోత్రంలో ఎన్నిక లేనిదే, నా పితరుల కుటుంబంలో నేను కనిష్ఠుడనై ఉన్నానని ఆయనతో చెప్పెను. అందుకు యెహోవా, అయిననేమి, నేను నీకు తోడై ఉందును గనుక ఒకే మనిషిని హతము చేసినట్లు మిద్యానీయులను నీవు హతము చేయుదువని సెలవిచ్చెను.
సెలవిచ్చాను. చాలా ఇక్కడ కూడా మరి ఈ గిద్యోను గురించి కూడా మనందరికీ తెలుసు. ఈయన మిద్యానీయులు వచ్చినప్పుడు వెళ్ళి మరుగై ఉన్నట్లు గానుగ చాటున గోధుమల ధూళి కొట్టు దొల్లు దొల్లు కొట్టుచుండగా యెహోవా దూత అతనికి కనపడి, పరాక్రమం గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడని చెప్పి గిద్యోను చిత్తమున ఏలినవాడా, యెహోవా నాకు తోడై ఉండిన ఇదంతయు నా నాకేలా సంభవించింది.
దొడవ.
ఇక్కడ మరి ఈ గిద్యోను విషయంలో కూడా గిద్యోను మామూలుగా చూస్తే మరి పిరికివాడే, కానీ దేవుడు పిలిచినప్పుడు మరి దేవుడు అతను ఎన్నుకున్నప్పుడు మరి ఎక్కడో మరి దాక్కున్న వాడిని పిలిచి మరి దేవుడు ఒక పని అప్పచెప్పినప్పుడు మరి దేవుడు ఎంతగా హెచ్చించాడో గిద్యోను విషయంలో కూడా అనేది మనందరికీ తెలుసు. ఈ విధంగా మరి దేవుడు ఎవరెవరిని హెచ్చించాడని చూస్తే చాలా మంది మరి భక్తులు మనం చూస్తూ ఉంటాం. అయితే ఎందుకు హెచ్చించాడంటే దేవుడు వాళ్ళందరూ కూడా దేవునితో మరి అంటే దేవుని గురించి తెలుసుకున్నారు, దేవుని నిత్యం ఆరాధించేవాళ్ళు, దేవుణ్ణి మరి ప్రార్థించేవాళ్ళుగా మనం ఇక్కడ చూస్తున్నాం. అట్లాగే యిర్మీయా కూడా మరి దేవుడు ఎన్నుకున్నప్పుడు ఇర్మియా ఇర్మియా కూడా అంటాడు, నేను బాలుడనే అని చెప్పేసి అన్నప్పుడు అయినా సరే పర్లేదు నువ్వు లేచి నేను చెప్పినట్టు చేయని చెప్పేసి యిర్మీయాతో కూడా దేవుడు అన్నాడు. తర్వాత ఎఫెసీ రాసిన పత్రికలో మూడో అధ్యాయంలో కూడా ఒకసారి పౌలు గారు అన్న మాటలు కూడా మనం ఒకసారి చూస్తే మూడో అధ్యాయము ఎనిమిదో వచనము,
దేవుడు మన ప్రభువైన క్రీస్తు యేసునందు చేసిన నిత్య సంకల్పము చొప్పున పరలోకములో ప్రధానులకును అధికారులకును సంఘము ద్వారా తన యొక్క నానా విధమైన జ్ఞానము ఇప్పుడు తెలియబడవలెనని ఉద్దేశించి శోధింప శక్యము కాని క్రీస్తు ఐశ్వర్యమును అన్యజనులలో ప్రకటించుటకును సమస్తమును సృష్టించిన దేవుని యందు పూర్వకాలం నుండి మరుగై ఉన్న ఆ మర్మమును గూర్చిన ఏర్పాటు ఎట్టిదో అందరికీ తేటపరచుటకును పరిశుద్ధులందరిలో అత్యల్పుడనైన నాకు ఈ కృప అనుగ్రహించెను.
అనుగ్రహించాను. ఇక్కడ ఏం కూడా ఉన్నాడు, అత్యల్పుడనైన నాకు ఎంత ఎంత గొప్ప కృపను ఇచ్చాడంటే దేవుడు. మరి ఈయనకి దేవుడు యేసుక్రీస్తునందు నిత్య సంకల్పం చూడ పరలోకమందు ప్రధానులు అధికారులు సంఘము ద్వారా తన యొక్క నానా విధమైన జ్ఞానమును ఇప్పుడు తెలియబడవాలని ఉద్దేశించి శోధింప శక్యము కాని క్రీస్తు ఐశ్వర్యములను అన్యజనుల్లో ప్రకటించుటకు సమస్తము దేవుని యందు పూర్వకాలం నుండి మరుగై ఉన్న ఈ మర్మము గురించి.
తన యొక్క నానా విధమైన జ్ఞానము ఇప్పుడు తెలియబడవలెనని ఉద్దేశించి.
నిజంగానే మరి దేవుడు మరి పౌలుని ఏ విధంగా లేవనెత్తాడు అంటే నిజంగా సువార్త ప్రకటించడానికి మరి ఆయన ఆయన మరి సౌలుగా ఉన్నప్పుడు మరి ఆయన ఎంత భయంకరంగా ఉన్నాడో తెలుసు. తర్వాత కానీ తర్వాత మరి సౌలుగా మారిన తర్వాత నిజంగా దేవుని తెలుసుకుని ఏ విధంగా మరి దేవుని కొరకు శ్రమపడ్డాడో, దేవుని కొరకు నిలబడ్డాడో, ఇవన్నీ అంటే దేవుడు అంటే అంటే ఎంత ఎలా ఉన్నాం అనేది కాదు, కానీ దేవునితో అంటే దేవుడు అంటే మాట మాట వినగలడు అనుకున్నప్పుడు దేవుడు నిజంగా మరి హెచ్చించిన విధానాన్ని మనం చూసినప్పుడు మరి పౌలు గారిని కూడా మరి ఏ విధంగా అనేకమైన మరి ఈ పత్రికలు రాయడానికి దేవుడు సహాయం చేశాడు. ఇదంతా కూడా ఆయన మరి దేవుడు ఇచ్చిన జ్ఞానాన్ని బట్టి నిజంగా ఇదంతా సో శోధింప శక్యం కానీ క్రీస్తు ఐశ్వర్యమును అన్యజనులకు ప్రకటించుటకు సమస్తమును సృష్టించిన దేవుని యందు పూర్వకాలం మరుగైన ఆ మర్మమును గురించి ఏర్పాటు చేయటం అందరికీ తెలియపరచు. నిజంగా ఈ గొప్ప మర్మాలు మరి పౌలు గారికి తెలియజేశాడు దేవుడు. క్రీస్తు ఐశ్వర్యం అనేది అనుజనులు ప్రకటించండి, దేవుని గొప్పతనం గురించి మరి అనుజనులు ప్రకటించడానికి మరి ఇప్పటికి కూడా మనం ఆ పౌలు గారి గురించి మరి పౌలు గారు ఇంకా మనతో కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఆయన చెప్పే వాళ్ళు అంటే ఆ మర్మాల గురించి మనం తెలియబడడానికి మరి దేవుడు ఎంతగా వాడుకున్నాడు అనేది మనందరికీ తెలుసు. అంటే దేవుడు ఎలా హెచ్చిస్తాడు, ఎలాంటి వాళ్ళని హెచ్చిస్తాడు అనేది కాదు, కానీ ఎవరైనా సరే దేవుని మాట వినేవాడికి దేవుడు కావాలి. కాబట్టి దేవుడు ఎప్పుడైతే దేవునితో అంటే ఆ భారం కలిగి నిజంగా మరి మోషేకి మరి ఏ భారం ఉందని ఇజ్రాయెల్ ప్రజలు ఇజ్రాయెల్ ప్రజలు అక్కడ ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి ఆ ఐగుప్తుని చంపినప్పుడు దేవుడు ఆ భారాన్ని చూశాడు. అంటే తన ప్రజల ఇబ్బందిని చూసి ఈయన మరి అక్కడ చెల్లించిపోయి అక్కడ ఐగుప్తుని చంపడం అనేది మరి ఆ భారంగా మరి దేవుడు అక్కడ చూశాడు. మరి ఈ విధంగా ఒక్కొక్కరి దగ్గర నుంచి ఒక్కొక్కటి మరి దేవుడు చూడటం అనేది మనకి ఇక్కడ జరిగింది. మనం అపోస్తల కార్యాలు మొదటి రెండో మొదటి అధ్యాయం అండి, ఆఖరి వచనాలు చూసినప్పుడు ఇరవై మూడవ వచనం నుంచి అండి.
అప్పుడు వారు యూస్తు అను మారు పేరు గల బరబ్బ బర్సబ్బ అనబడిన యోసేపు, మత్తీయ అను ఇద్దరిని నిలువబెట్టి ఇట్లని ప్రార్థన చేసిరి.
అప్పుడు వారు బర్సబ్బా.
అందరి హృదయములను ఎరిగి ఉన్న ప్రభువా, తన చోటికి పోవుటకు యూదా తప్పిపోయి పోగొట్టుకొనిన ఈ పరిచర్యలోను అపోస్తలత్వములోను పాలు పొందుటకు వీరిద్దరిలో నీవు ఏర్పరచుకునిన వారిని కనుబరచుమనిరి. అంతటా వారు వీరిని గూర్చి చీట్లు వేయగా మత్తీయ పేరట చీటీ వచ్చెను గనుక అతడు పదకొండు మంది అపోస్తులతో కూడా లెక్కింపబడెను.
లెక్కింపబడను. మరి ఈయన మరి ఈ అపోస్తులు నిజంగా మరి పన్నెండు మందిలో ముందు నుంచి మరి ప్రభువుతో తిరిగిన వాడు కాదు. కానీ మరి యూదా పోగొట్టుకున్న, ఇక్కడ అన్నాడు తన చోటికి పోవుటకు యూదా తప్పించు తప్పిపోయి పోగొట్టుకున్న ఈ పరిచర్యలో అపోస్తులతో పాల్పొందుటకు వీరిద్దరిలో నీవు ఏర్పరచుకొని కనబడి, అంటే వీళ్ళిద్దరిని మరి వాళ్ళు చెప్పి వాళ్ళు ఎన్నుకున్నప్పుడు దేవుడికి మరలా వీళ్ళిద్దరిలో మరి ఎవరికి పన్నెండో మందిలో మరి ఒకరుగా మరి ఎవరికి అవకాశం ఇచ్చినప్పుడు అన్నారు వీళ్ళు. ఇది వీళ్ళు అన్న మాట ఏంటంటే వారి హృదయాలు ఎరిగిన దేవుడు అని చెప్పేసి దేవుడు వాళ్ళు వాళ్ళు ఇక్కడ ప్రార్థన చేసినప్పుడు ఇట్లనేది అందరి హృదయంలోనూ ఎరిగి ఉన్న ప్రభువ తన చోటుకు పోటుకు అందరి హృదయాలు.
చీట్లు వేసి
కాబట్టి వీళ్ళిద్దరిని కూడా దేవుడి ముందు పెట్టినప్పుడు మత్తయిని మరి దేవుడు ఎన్నుకోవటం అనేది మరి ఇక్కడ మనం చూస్తున్నాం. అంటే ఈయన పన్నెండు మంది శిష్యుల్లో ముందు నుంచి లేడు, మరి దేవునితో పరిచారంలో లేడు, అంటే దేవుని దేవునితో పాటు నడిచిన వాడు కాదు. కానీ అయినా సరే మరి దేవుడు ఆయన ఎన్నుకున్నాడు అంటే అతను కూడా మరి దేవుని మాట అంగే అంటే లోబడివాడు, మరి దేవుడు అంటే అంటే హృదయాన్ని ఎరిగిన వాడు అంటే మరి దేవుని గురించి మరి దేవుడి గురించి తెలిసిన వాడు, దేవుని ప్రకటించడానికి సమర్థుడు. కాబట్టి మరి దేవుడు ఆయన ఎన్నుకున్నాడు. మరి దా యూదా పోగొట్టుకున్న అది మరి మత్తయికి దొరికిందంటే ఇది మరి దేవుడు ఆయన ఏ విధంగా నిలబెట్టాడు, ఎలా ఏ విధంగా హెచ్చించాడు అనేది మనం ఇక్కడ చూస్తున్నాం. కాబట్టి ఈ రోజున మరి దేవుడు హెచ్చించాలి అంటే మనం ఎలా ఉండాలి అంటే దేవునితో మరి ఎప్పుడు కూడా మనం ప్రార్థన చేసే వాళ్ళంగా మన హృదయం కూడా ఎప్పుడు కూడా మరి దేవునికి సమీపంగా ఉండాలని వీళ్ళందరినీ చూసినప్పుడు అర్థమవుతుంది. వీళ్ళందరినీ కూడా చూసినప్పుడు అంటే వాళ్ళకున్న భారము, మరి వాళ్ళకున్న పరిస్థితులు, మరి అంటే దేవునితో ఉండాలి అనే ఆశ, ఇవన్నీ కూడా వీళ్ళందరినీ కూడా మరి ఒక దేవుడు హెచ్చించాడు. వీళ్ళైతే తగ్గించుకున్నారు కానీ మరి మేము ఏ పార్టీ వాడని చెప్పేసి వీళ్ళు అనుకున్నారు. కానీ దేవుడు మాత్రం వాళ్ళు ఎంతగా హెచ్చించాడు అనేది మనం ఈ యొక్క వాక్యంలో చూసినప్పుడు మనకు అర్థం అవుతుంది. కాబట్టి దావీదు అంటే ఈ విధంగా ఉండాలంటే ఎలా ఉండాలని చూస్తే నూట పంతొమ్మిదో కీర్తనలో ఒక మాట ఉందండి, ఏడవ వచనంలో, నీతిగల నీ న్యాయవిధులు నేను నేర్చుకున్నప్పుడు యథార్థ హృదయంతో నీతో కృతజ్ఞతలు చెల్లించేదను. ఇక్కడ మరి దావీదు అంటున్న మాట అంటే నీతిగల నీ న్యాయ విధులు నేను నేర్చుకున్నప్పుడు అంటే దేవుని యొక్క న్యాయ విధులు మనం తెలుసుకున్నప్పుడు, ఆయన నేర్చుకున్నప్పుడు, ఆయన కృతజ్ఞత కలిగి ఉన్నప్పుడు దేవుడు హెచ్చిస్తాడని చెప్పి ఇక్కడ వాక్యం మనం చూస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ మరి నూట పదహారవ కీర్తనలోనే మరి నాలుగో వచనంలో చూస్తే, నాలుగో వచనం అప్పుడు యెహోవా దయచేసి నా ప్రాణమును విడిపింపని యెహోవా నామమును బట్టి నేను మొరపెట్టుతిని. యెహోవా దయాళుడు నీతిమంతుడు, మన దేవుడు వాత్సల్యత గలవాడు, యెహోవా సాధువులను కాపాడువాడు. నేను కృంగి ఉండగా ఆయన నన్ను రక్షించును. నా ప్రాణమా యెహోవా నీకు క్షేమమును విస్తరింపజేసి ఉన్నాడు, తిరిగి నీవు విశ్రాంతిలోకి ప్రవేశింపము. ఎప్పుడంటే ఎప్పుడు విస్తరింపజేశాడండి దేవుడు? యెహోవా నామమును బట్టి నేను మొరపెట్టుతిని, ఆయన దయాళుడు నీతిమంతుడు, దేవుని మన దేవుడు వాత్సల్యత గలవాడు. కాబట్టి ఆయన నీతిమంతుడు. కాబట్టి ఇక్కడ ఏం చేశాడంటే ఆయన న్యాయ, ఇక్కడ చూస్తే నూట పంతొమ్మిదిలో చూస్తే ఆయన న్యాయ విధులను, నీతి గల న్యాయ విధులను నేను నేర్చుకున్నప్పుడు, అంటే ఆయన న్యాయాన్ని మనం తెలుసుకుని ఆయన న్యాయ విధులు మనం ఎప్పుడైతే నేర్చుకుంటామో ఇక్కడ అన్నాడు ఆయన నా ఆయన ఆయన నీతిమంతు దయాళుడు నీతిమంతుడు మన దేవుడు, ఆయన యెహోవా సాధువులను కాపాడును. నేను కృంగి ఉండగా ఆయన నన్ను రక్షించును. నా ప్రాణము యెహోవా నీకు క్షేమముగా విస్తరింపజేసి ఉన్నాడు. అంటే దేవుడు ఆయన ప్రాణాన్ని విస్తరింపజేసి అంటే మరి దేవుడు ఆయనకి ఎంతగా మరి దేవుడు ఎంతగా మరి దావీదు గురించి విస్తరింపజేశాడో మన అందరికీ తెలిసిందే. కాబట్టి ఎంతగా విస్తరింప తిరిగి నీ విశ్రాంతిలోకి ప్రవేశించ విశ్రాంతిలో ప్రవేశం అంటే మరి దేవునితో సహవాసంలో ఉంటాం అంటే తిరిగి దేవునితో ఉండటం అనేది మనకి ఇక్కడ చూసాం. ఎందుకంటే ఈ విశ్రాంతిలో ఉన్నవారు ఎవరు అంటే దేవుని గురించి తెలుసుకున్న వాళ్ళు, మరి వాక్యాన్ని విని వాక్యాన్ని శ్రద్ధగా అంగీకరించిన వాళ్ళు, మరి వీళ్ళందరూ కూడా విశ్రాంతిలో ఉంటారని మనకి హెబ్రీ రాసిన పత్రిక నాలుగో అధ్యాయం మొదటి వచనంలో మనం చూస్తామండి. అంటే విస్తరింప చేయాలి మన విశ్రాంతి.
ఆయన యొక్క విశ్రాంతిలో ప్రవేశించుదమను వాగ్దానము ఇంకా నిలిచి ఉండగా మీలో ఎవడైనను ఒకవేళ ఆ వాగ్దానము పొందకుండా తప్పిపోవునేమో అని భయము కలిగి ఉందను. వారికి ప్రకటింపబడినట్లు వారికి ప్రకటింపబడినట్లు మనకును సువార్త ప్రకటింపబడెను గాని వారు వినిన వారితో విశ్వాసము గలవారై కలిసి ఉండలేదు గనుక విన్న వాక్యము వారికి నిష్ప్రయోజనమైనదాయెను. కాగా జగత్ పునాది వేయబడినప్పుడే ఆయన కార్యములన్నీ సంపూర్తి అయి ఉన్నను ఈ విశ్రాంతిని గూర్చి నేను కోపముతో ప్రయా ప్రమాణము చేసినట్లు వారు నా విశ్రాంతిలో ప్రవేశింపరు అని ఆయన చెప్పిన మాట అనుసరించి విశ్వాసులమైన మనము ఆ విశ్రాంతిలో ప్రవేశించుచున్నాము.
ప్రవేశించున్నాము. కాబట్టి విశ్రాంతిలోకి ప్రవేశించాలి అంటే మనం విస్తరించబడాలి. విశ్రాంతిలోకి ప్రవేశించబడాలి అంటే ఇక్కడ చెప్తున్నట్టు వారు ప్రకటింపబడినట్లుగా మనకు సువార్త ప్రకటింపబడిన కానీ వారు వినని వారితో విశ్వాసం గలవారై కలిసి ఉండలేదు కనుక విన్న వాక్యమును వారు నిష్ప్రయోజనమై నిష్ప్రయోజనమై అంటే వాక్యం మరి మనలో లేనప్పుడు మనం నిష్ప్రయోజనంగా ఉంటాము. కాబట్టి వాక్యం విన్నప్పుడే, మా వాక్యం విని దాన్ని అనుసరించినప్పుడే మనం ఆ విశ్రాంతిలోకి ప్రవేశిస్తాము, అంటే విస్తరింపబడతాము, విశ్రాంతిలోకి ప్రవేశిస్తామని. మరి దావీదు ఏ విధంగా విస్తరించబడ్డాడు, ఏ విధంగా అంటే దేవుని నీతి న్యాయాలు అనుసరించాడు, దేవుని వాక్యాన్ని నమ్మాడు, దేవుని మరి నరాధికుడిగా ఉన్నాడు. కాబట్టి ఈరోజు మరి దావీదును దేవుడు అంతగా హెచ్చించాడనే మరి మాటను మనం చూసుకుంటున్నాం. ఎందుకంటే ఈ విషయాలన్నీ మరి ఎందుకు చెప్తానంటే ఒకసారి మళ్ళా మనం దినవృత్తాంతాలు నాలుగో అధ్యాయంలోకి వెళ్ళినప్పుడు యబ్బేజు గురించి మనం చూసినప్పుడు తొమ్మిదవ వచనంలో తన సహోదరుల కంటే ఘనత పొందినవాడై ఉండెను, వేదన పడి ఇతని కంటెనని అతని తల్లి అతని యబ్బేజు అని పేరు పెట్టిన యబ్బేజు ఇశ్రాయేలు దేవుని గురించి మొరపెట్టి, నీవు నిశ్చయంగా ఆశీర్వదించి నా సరిహద్దులు విశాలపరిచి నీ చేయి నాకు తోడుగా దయచేసి నాకు కీడు రాకుండా దానిలోంచి తప్పించమని ప్రార్థింపగా దేవుడు అతని మనవిని మనవి చేసిన దానిని అతనికి దయచేసెను. మరి ఈ విధంగా మరి యబ్బేజు చేసిన ప్రార్థన విషయంలో కూడా మనం ఒకసారి అంటే అసలు యబ్బేజు అంటే ఎవరంటే అతను వేదనలో పుట్టాడు కాబట్టి అతని పేరే మరి యబ్బేజు యబ్బేజు అంటే అర్థమే వేదన అంట, అంటే పెయిన్ అనేది మనకి ఇక్కడ అర్థమవుతుంది. అయితే ఇతను ఆ విధంగా అంటే మనుషులందరికీ మరి వేదనగా వేదనకరంగా ఉండటం ఆయనకి ఇష్టం లేదు. కాబట్టి ఆ వేదన అంటే ఇతను చాలా మంది ఈ పుట్టిన కాడి నుంచి నాకు కలిసి రాలేదని, లేకపోతే ఈ పుట్టిన కాడి నాకు ఏదో రకరకాలుగా అంటే చాలా మంది చెప్తూ ఉంటారు అన్నమాట. కానీ అలాంటి పరిస్థితుల్లో యబ్బేజు పుట్టినప్పుడు మరి యబ్బేజును మరి యబ్బేజు తన పరిస్థితి మార్చుకోవాలి అంటే ఇలాంటి పరిస్థితుల్లో నుంచి మనం నేను బయటికి రావాలి అని అనుకున్నప్పుడు ఆయన తీసింది ఒకటే ఏంటంటే దేవుడిని తెలుసుకోవటం, దేవుని గురించి తెలుసుకోవటం, దేవుని దగ్గరికి వచ్చి మొరపెట్టడం అనేది మనం ఇక్కడ ఈ అధ్యాయంలో ఈ యొక్క వాక్యంలో మనం చూస్తున్నాం. ఎప్పుడైతే దేవుని గురించి తెలుసుకున్నాడో, ఎప్పుడైతే దేవుని దగ్గర మొరపెట్టాడో, యబ్బేజు అంటున్నాడు, నేను వేదన పడి తన కంటిని కనుక అతను యబ్బేజు ఇజ్రాయేల్ దేవుని గురించి మొరపెట్టి నీవు నిశ్చయంగా ఆశ నా శ్రద్ధలు విశాలపరిచి నీ చెయ్యి నాకు తోడుగా దయచేయమని మరి ఎప్పుడైతే ఈ విధంగా దేవుని తెలుసుకుని ప్రార్థన చేశాడో మరి ఆ పేరుకు తగ్గట్టుగా కాకుండా దానికి వ్యతిరేకంగా దేవుడు ఏ విధంగా లేవనెత్తాడంటే తన సహోదరులందరికంటే మరి తన ఘనము తన సహోదరుల కంటే ఘనము పొందినవాడై ఉండెను. మరి తన సహోదరుల కంటే ఎక్కువగా దేవుడు ఆశీర్వదించాడు, హెచ్చించాడు అనే విషయాన్ని మనం చూస్తున్నాం. అంటే దేవుడు అంటే ఏ పరిస్థితిలో ఉన్నామనేది కాదు, కానీ మరి ఇక్కడ మరి ఇక్కడ వేదన అంటే ఈ వేదన అంటే మిగిలిన కూడా బాగానే ఉన్నారు అనేది మనకు అర్థమవుతుంది కదా. అంటే తన సహోదరుల కంటే దేవుడు ఈయన హెచ్చించాడు అంటే వీళ్ళందరూ కూడా నిజంగా మరి ఆ యబ్బేజుని ఎంత చులకన చేశారు అంటే పేరును బట్టి తన తల్లి పడిన వేదన బట్టి వాళ్ళందరికీ తెలుసు కాబట్టి తన గురించి చాలా హేళన చేసి ఉంటారు, మరి చుట్టుపక్కల కూడా హేళన చేస్తుంటారు. కానీ ఆయన ఎన్నుకున్న మార్గం ఏంటంటే దేవుని దగ్గర దేవునికి సహవాసం చేయడం అనేది మరి యబ్బేజు ఎన్నుకున్న మార్గము. ఎంతగా మరి దేవుని దగ్గర సహవాసం చేయబట్టి తన సహోదరులు ఎవరైతే మరి ఆయన ఏడిపించారో, ఎవరైతే ఆయన చిన్నచూపుగా చూశారో వాళ్ళందరి మీద మరి దేవుడు ఈ విధంగా మరి ఘనము తన సహోదరులు అంటే ఘనము పొందిన వాడై ఉండను, తన సహోదరుల కంటే ఎక్కువగా దేవుడు హెచ్చించే విధానాన్ని మనం ఇక్కడ చూస్తున్నాం. తర్వాత యబ్బేజు ఇశ్రాయేలు దేవుడి గురించి మొదలుపెట్టినప్పుడు మరి నిజంగా దేవుడు అతను ఏదైతే అడిగాడో విశాలపరచమన్నప్పుడు తన సరిహద్దులు విశాలపరిచి నీ చేయి నాకు తోడుగా దయచేయమని మరి అడిగినప్పుడు నిజంగానే దేవుడు మరి ఆయన సరిహద్దులు విశాలపరిచి మరి ఏ కీడు రాకుండా దేవుడు అతని లేవనెత్తిన విధానం మనం చూసినప్పుడు, అంటే మన పరిస్థితులు ఎలా ఉన్నది అని కాదు, కానీ దేవునితో సహవాసం చేసినప్పుడు, దేవునికి సమీపంగా ఉన్నప్పుడు, ఎందుకంటే అందరి హృదయాలు ఎరిగిన దేవుడు అని చెప్పేసి మరి అక్కడ కూడా పన్నెండు మంది పదకొండు మంది శిష్యులు అన్నారు, వీళ్ళిద్దరిలో ఎవరిని నువ్వు ఎన్నుకుంటావు, అందరి హృదయాలు నీకు తెలుసు కదా అన్నప్పుడు దేవుడు అక్కడ మరి చీట్లు వేసినప్పుడు మత్తయి పేరు వచ్చినప్పుడు ఆయన అక్కడ ఎన్నుకోవడం అనేది జరిగింది. అంటే ప్రతి ఒక్కరిలో కూడా దేవుడు అంటే హెచ్చించడానికే చూస్తాడు. కాకపోతే మనం చేయాల్సిన పని ఏంటంటే మరి ఇక్కడ యబ్బేజు ఏ విధంగా ప్రార్థన చేశాడు అంటే అందరూ కూడా నన్ను ఇబ్బంది పెడుతున్నారు, నన్ను అందరూ కూడా హేళన చేస్తున్నారు, అంటే నేను ఎందుకు బతకడం అనేది అనుకోకుండా మరి ఒక సరైన మార్గాన్ని ఎన్నుకుని ఈరోజు మరి ఇప్పటికి కూడా మరి పవర్ఫుల్ ప్రేయర్ అంటే మరి యబ్బేజు ప్రార్థన అని చెప్పేసి మరి బైబిల్లో మనం చూస్తా ఉన్నాం. అంటే నిజంగా ఎంత అంటే దేవునితో మరి ఆ ప్రార్థన చేసినప్పుడు నిజంగా దేవుడు ఎంతగా ఆశీర్వదించాడో అనేది మనం ఇక్కడ చూస్తున్నాం. కాబట్టి ఈ విధంగా మనం కూడా మన దేవునితో మొరపెట్టాలంటే మరి దేవునితో మనం కూడా మన హృదయాన్ని మరి విశాలం అంటే మనం కూడా మన హృదయాన్ని విశాలపరచుకోవాలి, మన పరిస్థితులు విశాలపరచుకుని దేవునికి సమీపంగా రావాలి. అంటే మరి మనం ఇరుకులో ఉన్నామా ఇబ్బందుల్లో ఉన్నామా అని కాదు, కానీ దేవునికి మొరపెట్టాలంటే ముందుగా మన హృదయాన్ని దేవునికి ఇవ్వాలి. ఎందుకంటే ఆ హృదయాన్ని ఎప్పుడైతే మనం దేవునికి ఇవ్వగలుగుతామో దేవుడు మనల్ని కూడా మరి దేవుడు హెచ్చించే దేవుడిగా ఉన్నాడు అనేది మనకి ఇక్కడ యబ్బేజు చేసిన ప్రార్థన. ఎందుకంటే వేదనకరమైన పరిస్థితుల్లో నుంచి ఆశీర్వాదకరంగా మార్చిన దేవుడు, మన పరిస్థితి ఎలా ఉన్నా కానీ దేవుడు మనం దేవుని సమీప దగ్గరికి వచ్చినప్పుడు ఆయన మార్గాన్ని ఎంచుకున్నప్పుడు మరి దేవుడు మరి దావీదుని విస్తరింపజేశాడు, విశ్రాంతిలోకి నడిపించాడు. మరి అలాగే మరి ఒక్కొక్కరిని భక్తులను చూసినప్పుడు మరి ఏ విధంగా మరి మోషేని చూసినప్పుడు అనేక జనాంగాన్ని నడిపించడానికి దేవుడు మరి ఎంతగా తోడై ఉన్నాడు. మరి ఇక్కడ కూడా యబ్బేజు అన్నాడు, నాకు తోడుగా ఉన్న ఉండమని చెప్పి ప్రార్థన చేసినప్పుడు మరి దేవుడు ఈయనకి తోడుగా ఉన్నాడు. దేవుడు మరి అలాగే మనకు కూడా తోడుగా ఉన్న దేవుడు. తర్వాత యెహోషువతో కూడా అంటాడు, మోషేకు తోడై ఉన్నట్టుగా నీకు కూడా నేను కూడా నీకు కూడా తోడై ఉంటానని మరి యెహోషువతో కూడా చెప్పిన దేవుడు ఈ రోజు దేవుడిని మనం కూడా మరి దేవుని సమీపంలో ఉంటే దేవుడు మనకు కూడా తోడుగా ఉంటాడు. తోడుగా ఉండి మన ప్రార్థన ఆలకించి మనల్ని కూడా మరి దేవుడు హెచ్చింపజేసే దేవుడుగానే ఉంటాడు అనేది మనం జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి ఈ యొక్క అధ్యాయంలో మనం చూసినప్పుడు యూదావారిని మరి దేవుడు ఎంతగా మరి హెచ్చించాడో, మరి ఇదంతా కూడా యూదా గోత్రంలో నుంచి వచ్చింది. మరి మూడో అధ్యాయం కూడా చూస్తే యూదా రాజులే మనకు కనపడతారు, ఇజ్రాయెల్ రాజు ఎక్కడ కనపడరు. అంటే దేవుడు యూదా రాజుల్ని ఎంతగా హెచ్చించాడు. ఎందుకంటే ఈయన కూడా మరి యూదాలో నుంచి వచ్చినవాడు. యబ్బేజు కూడా ఇజ్రాయేల్ దేవుని గురించి మొదలుపెట్టాం, కానీ వీళ్ళంతా కూడా యూదా వంశావళిలో నుంచి వచ్చాడు. కాబట్టి యూదులు అంటే మరి దేవుడికి ఎంత ప్రేమ అనేది మనకి ఇక్కడ మనకు అర్థమవుతుంది. కాబట్టి ఆ గోత్రంలో నుంచి దేవుడు మరి ఎన్నుకున్నాడు. మరి ఈ విధంగా మరి వాళ్ళు ప్రార్థన ఆలకించారు. మన జీవితాలు కూడా మరి మారాలి అంటే మనం కూడా దేవునికి సమీపంగా ఉన్నప్పుడు మరి ఏ విధంగా అయితే అంటే హృదయం ఎప్పుడైతే మన దేవునికి ఇవ్వగలుగుతామో అప్పుడే దేవుడు మనల్ని ఆశీర్వదించే దేవుడిగా ఉన్నాడని ఈ యొక్క మరి యబ్బేజుని గురించి ఆ యొక్క పరిస్థితులు ఏ విధంగా మారిపోయినాయి, ఏ విధంగా మనం యబ్బేజు గురించి మనం ఆయన ప్రార్థన కూడా చూస్తాం, కానీ ఆయన జీవితాన్ని చూసినప్పుడు మరి ఏ విధంగా మరి దేవునితో సహవాసం చేసినప్పుడు తన పరిస్థితి ఆ వేదన అనే పేరు ఆశీర్వాదకరంగా మారిందో, అలాగే మనలో కూడా మనం ఎలాంటి పరిస్థితుల్లో మనలో కూడా ఆశీర్వాదకర అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చి దేవుడు మరి సౌలును పౌలుగా మార్చి అనేకులకు ఆశీర్వాదకరంగా అనేకమైన మర్మాలు తెలియజేసిన దేవుడు ఈ రోజు మనకు కూడా మర్మాలు తెలియజేయడానికి పరలోకం నుంచి వచ్చే ఆ యొక్క గొప్ప మర్మాలు తన్ని మనకు కూడా తెలియజేయడానికి దేవుడు మనకు సిద్ధంగా ఉన్నాడని తెలుసుకొని, కాకపోతే మనం ఏంటంటే మనల్ని మనల్ని తగ్గించుకొని దేవుని హెచ్చిస్తూ దేవునికి లోబడి మరి దేవుణ్ణి మనం ఆరాధించే వాళ్ళం ఉన్నప్పుడు దేవుడు తప్పకుండా మనల్ని కూడా మరి ఈ విధంగా దీవిస్తాడని ప్రభు పేరిట తెలియజేస్తూ ప్రభు దీవించును గాక.